హాయ్ ఫ్రెండ్స్, డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా చాలా బలమైన కులాలు, అవి పూర్తిగా ఏదో కొన్ని వేల మంది కాదు, లక్షల్లో ఉన్న కులాలు, వాటికి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు. ఈ రాజకీయ పార్టీలు కూడా ఎవరైతే రౌడీజం చేయటమో, డబ్బుండి లేకపోతే ఏదో లిక్కరు వ్యాపారమో, లేకపోతే ఇతరత్ర అడ్డగోలుగా సంపాదించుకొని డబ్బుండి రౌడీజం ఉన్న వాళ్ళు వాళ్ళు సీటు గెలిస్తే చాలు అన్నట్టుగా వాళ్ళకే సీటు ఇస్తున్నారు. ఫలితంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా చాలా కులాలకు వాళ్ళు లక్షల్లోనే ఉన్నారు. వాళ్ళు ఒక్కరూ మనకు పార్లమెంట్లో అడుగు పెట్టలేకపోతున్నారు. ఇప్పుడు ఆ మాటకు వస్తే ఇప్పుడు ఒడ్డెర కమ్యూనిటీ, దాని తర్వాత పద్మశాలి కమ్యూనిటీ, తర్వాత కేవలం బీసీలలో ఈ ముదిరాజు, లేకపోతే మున్నూరు కాపు, గౌడ ప్లస్ యాదవ, ఈ నాలుగు కులాలు ముఖ్యంగా కనబడుతున్నాయి. బట్ తక్కిన వాళ్ళు ఎవరు ఏరి చాలామంది ఉన్నారు ఇతర కులస్తులు. మరి వాళ్లకు ఇప్పుడు ఇందులో ఎన్ని ఏ రకమైన మీరు రాజకీయాలు చేసినా కూడా అన్ని ఆ కులాల్లో మీరు బలమైన వ్యక్తిని మీరే సెలెక్ట్ చేసుకుంటారు కదా పార్టీ క్యాండిడేట్గా. దయచేసి ప్రతి కులానికి మన బలమైన కులాలు, కొన్ని లక్షల మంది జనాభా కలిగిన కులాలకు ప్రతి ఒక్కరికి కూడా మీరు అవకాశం ఇవ్వాలా అన్ని పార్టీలు అనేది రాబోయే ఎలక్షన్స్లో కూడా, అలాగే ఈవెన్ మనకు మున్సిపల్ ఎలక్షన్స్ కానీ ఈ వీటిలో కూడా అవకాశం ఇవ్వాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.